Us to learn Telugu just to appreciate your work. Thank you so much.
స్టార్మాలో ప్రసారమైన సత్యభామ సీరియల్ రీసెంట్గా ఎండ్ అయిపోయిన సంగతి మనందరికీ తెలుసు. సత్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను రీసెంట్గా ఒక కొత్త సీరియల్లో కూడా యాక్ట్ చేస్తుంది. ఆ సీరియల్ షూటింగ్ లొకేషన్లో తన బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. దానికి సంబంధించిన వీడియో తన ఫ్యాన్ పేజెస్లో వైరల్ అవుతుంది. అంతేకాదు, సత్య తన ఫ్యాన్స్ అందరికీ కృతజ్ఞత తెలియచేసింది. తన బర్త్డేకి ఎవరెవరైతే విష్ చేశారో, అలాగే ఎవరైతే ఫ్యాన్స్ తనకి స్పెషల్గా తన ఫొటోస్ని ఎడిట్ చేసి పోస్ట్ చేశారో వాళ్ళందరికీ thanks అని చెప్పుకొచ్చింది. అంతేకాదు, రీసెంట్గా సత్య సోషల్ మీడియాలో తన బర్త్డేకి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసింది.
నా జర అయిపోతుంది. నీ జర కాదు, snake snake.
Specially to the fan pages, మీరు అందరూ చాలా చాలా అంటే నాకు బాగా ఎడిట్ చేసి విషెస్ చేశారు. So thank you so much.